మా అందరి కోసం ఒక డైలాగ్ వేరే కీర్తి కూడా ఇన్వాల్వ్ అవ్వాలి ఇప్పుడు ఆ డైలాగ్లో, అట్లీస్ట్ ఒక చిన్న డైలాగ్ అన్న.
ఇప్పుడే చూస్తే అప్పుడే లవ్ ఏంట్రా? నన్ను ఎందుకు లవ్ చేయాలనుకుంటున్నావు? ఒక్క రీజన్ చెప్పు.
నేను ఎందుకు లవ్ చేయకూడదు ఒక్క రీజన్ చెప్పు. Mine is easier.
Yeah, I had a bigger one.
అది పెద్ద డైలాగు, నా చిన్న డైలాగ్, అలా సెలెక్ట్ చేసుకున్నాను.
ఇప్పుడే చూసి అప్పుడే లవ్ ఏంట్రా? అసలు నన్ను ఎందుకు లవ్ చేయాలనుకుంటున్నావో ఒక్క రీజన్ చెప్పు.
ఏ అబ్బాయి నేను ఎందుకు లవ్ చేయకూడదు ఒక్క రీజన్ చెప్పు.
సో ఈ డైలాగ్స్ రాసింది ఎవరు? అండ్
ప్రసన్న అండి.
Prasanna, I already
తను యాక్చువల్లీ తన డైలాగ్స్ అన్న తన స్టోరీ నరేషన్ అన్న నాకు చాలా ఇష్టం. బేసిక్గా నాకు ఫస్ట్ టైం కథ చెప్పినప్పుడు కూడా నేను అంత నవ్వుకున్నది, నేను మామూలుగా స్క్రిప్ట్ వింటున్నప్పుడు అంత నవ్వుకున్నది అసలు ఎప్పుడు లేదు. అండ్ బాగా చాలా ఫన్నీగా నరేట్ చేస్తాడు కూడా. అండ్ అందుకే ఈరోజు మన ట్రైలర్లో కూడా బోల్డ్ అని ట్రైలర్ రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే బోల్డ్ అని ట్రాల్ పేజ్లు ఇవన్నీ అందరూ ఆ డైలాగుల మీద చిన్న చిన్న కార్డ్స్ పెట్టి అన్నీ రెడీ చేశారు. ఎందుకంటే ట్రైలర్లో ఉన్న ప్రతి లైను అంతగా రీచ్ అయింది. ఇప్పుడు మీరు అన్నట్టు జెండు బాంబుకి తలనొప్పి తెప్పించే టైప్ వాడు, జింక పులి, అండ్ నేను ఏంటి అంత మార్చిపోతే సెప్టెంబర్ ఏంటి అప్పుడే అంత షాక్ అయిపోతున్నావు, నెక్స్ట్ సీన్ చూడు మంచి క్రేజీగా ఉంటుంది అది.
జింక పులి, మార్చిపోతే సెప్టెంబరు,
అండ్ మంచి క్రేజీగా ఉంటుంది.
మంచి క్రేజీగా ఉంది.
అండ్ then the మేము ఎప్పుడే చెప్పిన డైలాగ్ కానీ, అండ్ వాళ్ళ పేరెంట్స్ది, అన్నయ్య గారు మీ అమ్మాయి చాలా బాగుంటుందని బయట మంచి టాక్ ఉంది అన్నది.
పేరెంట్స్ది అది హైలైట్ అసలు బాగుంటుందని విన్నాం.
సో it's all cinema అంతా కూడా నిండుగా ఉంటాయి ఇలాంటివి అన్నీ. సో దాంట్లో కంప్లీట్ క్రెడిట్ ప్రసన్నదే.
ABCD letters అన్ని రాసి LOVE మాత్రం రౌండ్ చేసి చంపేశావే నన్ను, చంపేశావే నన్ను.
రెండే రెండు పెదవుల్లోనే మౌనం చెరిపేసి మూడే ముక్కలు చెప్పేశాగా నువ్వే నచ్చేసి.
నా మనసుని మొత్తం ఊరించేసి రేపటిదాకా నన్నే ఆపేసి చంపేశావే నన్ను, నింపేశావే నాలో నిన్ను.